Welcome to Mahatma T V. Shri Sathya Sai జిల్లా హిందూపురం పట్టణంలోని దండు రోడ్డులో వెలసిన ఇరవై ఏడు అడుగుల అతిపెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ప్రాంగణంలో పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు.
ఆంజనేయ స్వామి మాన్యం భూమికి సంబంధించి ఆలయ కమిటీ సభ్యులు నాలుగు ఎకరాల విస్తీర్ణంలో అతిపెద్ద ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మాన్యం భూమిలో ఏర్పాటు చేసిన ఆంజనేయ స్వామిని దర్శించుకునేందుకు భక్తులు రోజు పెద్ద ఎత్తున తరలివస్తుండటంతో ఆ ప్రాంతంలో పచ్చదనాన్ని పెంపొందించాలని ఆలయ కమిటీ సభ్యులు నిర్ణయించారు. ఈ క్రమంలోనే వివిధ ప్రాంతాల నుంచి వివిధ రకాలకు చెందిన వంద మంది మొక్కలను తెప్పించి నాటించడం జరుగుతుందని ఆలయ కమిటీ పెద్దలు నారాయణ స్వామి తెలియజేశారు. స్వామివారి విగ్రహ ప్రాంగణంలో అవసరమైన మొక్కలను నాటించడానికి దాతలు డీసీ రఘు, మంచాల మారుతి, పురిడి గోపాల్ తదితరులు తమ వంతు సహకారం అందించారని నారాయణ స్వామి తెలియజేశారు. మొక్కలు నాటే కార్యక్రమంలో ఆలయ కమిటీ నేతలు నారాయణ స్వామి, మంచాల మారుతి, డీసీ రఘు, పురుడి గోపాల్, ప్రభాకర్, సోమశేఖర్తో పాటు వారి కుటుంబ సభ్యులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చెప్పే బెంగళూరు.
బెంగళూరు.
దేవనహಳ್ಳಿ.
గోపాల్ మారుతి చెప్పు ఫస్ట్, మన ఫ్రెండ్ మారుతి, తర్వాత గోపాల్.
మారుతి.
మారుతి కూడా
మారుతి గోపాలన్న,
ఓకే ఓకే.
గోపాల్, పొడి గోపాలు.
ఏ పేరు ఏం ఏ మనము.
మళ్ళా సోమశేఖర్ సోమశేఖర్
జై శ్రీరామ్. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ప్రతిష్ఠ చేసిన తర్వాత ఇక్కడ ఉండే కార్యకర్తలు, ఇక్కడ ఉండే ప్రధాన పెద్ద మనుషులు అందరూ కలిసి చాలా వరకు ఇక్కడ పార్కు, తర్వాత ఈ దినము ఈరోజు చెట్ల కార్యక్రమం ఉంది. దీనికి అందరూ తో దాతలు తోడ్పడినారు. మారుతి, తర్వాత గోపాలు, సోమశేఖరు, ఇలాంటి దాతలంతా ముందుకొచ్చి ఈ చెట్ల కార్యక్రమం జయప్రదం చేసినారు. ఈ చెట్ల వల్ల చుట్టుపక్కల ప్రాంతము, ఇక్కడ పర్యావరణ పరిరక్షణ, ప్రతిదీ గాలి, మంచి గాలి వీస్తుంది. తర్వాత ఇంకొకటి, ఇక్కడ నడిచేదానికి అను అనుకూలంగా లేదు. మేమందరము కలిసి పెద్దలు నారాయణ స్వామి, అన్న వెంకటేశ వెంకటేశప్ప, రామకృష్ణ అన్న, ప్రభాకరు, తర్వాత కరెంట్ అన్న అశ్వత్ రెడ్డి అన్న అందరూ కలిసి పూనుకొని పెద్ద ఎత్తున దీన్ని డెవలప్మెంట్ చేయడానికి కారకులయ్యి అంత అభివృద్ధికి తోడ్పడుతున్నారని వీళ్ళందరికీ నేను అభినందనలు తెలుపుతున్నాను. మా మొత్తం సభ్యులందరూ సహకరించిన వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీ
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఈ సమయం
హిందూపురం మేలాపురం గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్కి సంబంధించిన నాలుగు ఎకరాల మాన్యం ఉంది.
ఇరవై ఇరవై.
ఇందులో ఇరవై ఏడు అడుగుల విగ్రహం ఆంజనేయ స్వామి ఏకశిలా విగ్రహం ప్రతిష్ఠ చేయబడింది. రెండు మాఘమాసం పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము బుధవారం ప్రతిష్ఠ ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఈ ఈ ప్లేసు దినదినానికి మంచి టూరిస్ట్ ప్లేస్గా చేయాలనే భావంతో ప్రతి ఒక్కరూ ఈ భాగస్వాములయ్యి వారి వారి సాయశక్తుల సాయశక్తుల వరకు దా చందాలతో చందా రూపంగా ఇచ్చి ఇంతవరకు డెవలప్ చే చేసేదానికి కారకులందరికీ శిరసు వంచి నమస్కారం చేస్తున్నాము కమిటీ తరఫున. అదేవిధంగా ప్రతి హిందువు ఇక్కడొచ్చి ఈ డెవలప్మెంట్లో పాలు పంచుకోవాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.